కమ్యూనిస్ట్ యోధుడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఆయన వయసు 72 సంవత్సరాలు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ సోకడంతో కొద్ది రోజులుగా ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ ఈరోజు మృతి చెందారు. కలమిస్టుగా, ఆర్థికవేత్తగా, సామాజిక కార్యకర్తగా గుర్తింపు పొందిన ఏచూరి 2005 నుంచి 2017 వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా 1992 నుంచి కొనసాగుతున్నారు. తొలిసారిగా 1974లో ఎస్ఎఫ్ఐలో చేరి 1975లో సిపిఎం ప్రాథమిక సభ్యత్వాన్ని తీసుకున్నారు. 1984లో సిపిఎం కేంద్ర కమిటీకి ఎంపికయ్యారు. సీతారాం ఏచూరి 1952 ఆగస్టు 12వ తేదీన మద్రాసులో జన్మించారు. తండ్రి సర్వేశ్వర సోమయాజులు ఏచూరి, తల్లి కల్పకం ఏచూరి. తండ్రి ఏపీ స్టేట్ రోడ్ కార్పొరేషన్లో చేయగా తల్లి ప్రభుత్వ అధికారిగా పనిచేశారు. ఆయన బాల్యం మొత్తం హైదరాబాద్లోనే గడిచింది. ఆల్ సెయింట్స్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తయిన తర్వాత ఢిల్లీలోని ప్రెసిడెంట్ ఎసెట్స్ స్కూల్లో చేరి సిబిఎస్ఈ సెకండరీ పరీక్షలో ఆల్ ఇండియా ర్యాంకర్గా నిలిచారు. సెయింట్ స్టీఫెన్స్లో ఆర్థిక శాస్త్రంలో బిఏ, జేఎన్యూ నుంచి ఎంఏ పట్టా పొందారు. 1975లో ఎమర్జెన్సీ సమయంలో అరెస్టు కావడంతో అర్ధాంతరంగా పీహెచ్డీని నిలిపివేయాల్సి వచ్చింది. జర్నలిస్ట్ సీమా చిస్తీని రెండో వివాహం చేసుకున్నారు. ఆయన మొదటి భార్య ఇంద్రాణి మంజుదార్. ఏచూరికి మొత్తం ముగ్గురు సంతానం. 2021 ఏప్రిల్ 22న కోవిడ్ సోకడంతో సీతారాం ఏచూరి కుమారుడు ఆశీష్ మృతి చెందారు. హిందుస్థాన్ పత్రికలో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో కలమ్స్ రాసేవారు. పార్టీ పత్రిక పీపుల్స్ డెమోక్రసీ ఎడిటోరియల్ బోర్డు సభ్యుడిగా కొనసాగుతున్నారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు కావడంలోనూ, 1985లో జరిగిన పార్టీ రాజ్యాంగ సవరణలోనూ ఏచూరి కీలక పాత్ర పోషించారు. Communalism versus secularism, Modi government, new surgeon of communism వంటి పుస్తకాలు రాశారు. ఏచూరి సీతారాం మృతికి ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. పలువురు కమ్యూనిస్ట్ నేతలు లాల్ సలాం అంటూ నివాళులర్పించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.